ఇక kcr ఏమో లక్క, రేవంత్ రెడ్డి నాగలోకం,
ఓకే ఓకే
అంతేనా?
ఆయనకి ఇంక ఎన్నడు కలవదు. నేను దళితుల భూమి మూడు ఎకరాలు ఎగదగినావు, బీసీ బంద్ ఎగదగినావు, దళిత బంద్ ఎగదగినావు, అన్ని ఎగబెట్టి నువ్వేం ఏం ఎగబెట్టినావు అని చెప్తున్నావు.
లక్క కాడ కలిసింది నాకు
ఎవరికి ఏమి ఇచ్చినావు? ఎవరు లేని ఏమైనా గాలిలో తిప్పినట్టు తిప్పి మంది మాటలు చెప్పి ఆగం చేసినావు మందిని. ఏం లేదు.
కేటీఆర్ kcr ఇట్లా ఏమంటున్నారంటే Revanth Reddy lucky lottery C M అయ్యిండు, అసలు సీఎం అయ్యే అవకాశం లేకుండా అంటారు కదా.
ఒకవేళ అనుకుంటారు జనం, జనం అంటున్నారు అని ఈడు చెప్తాడు. నీ పిల్ల ఆగా నీ పిల్లలు అయినా వాడు చేసుకుంటాడా?
వాట్సాప్ వచ్చిన కుక్కలు ఎన్ని
నడుస్తుంది. వాళ్ళు వాళ్ళని చెప్తాం, నీ ఇష్టం.
రుణమాఫీ అయిందా మీకు?
రుణమాఫీ అయింది, రైతు బంధు పడ్డది, మాకు సన్నబియ్యం వచ్చినాయి, అది రేషన్ కార్డులు వచ్చినాయి. నువ్వు పదేళ్ళు రేషన్ కార్డు ఇవ్వలేదు, ఇప్పుడు ఇచ్చిన నువ్వు వచ్చినాయి, అయిపోయాయి, ఇంకేం సారు.
అంటే ఇతను congress అని అంటున్నావా లేకపోతే
ఏ congress కాదు, ప్రపంచం అంతా నీతోటి నాతోటి ఉన్నది, అంతా అందరికి సంబంధించిన ముచ్చట, అందరికి వచ్చే ముచ్చట.
అందరికి వస్తున్నాయి.
మన congress ఉంది.
అంటే గత ప్రభుత్వం ఎట్లుండే?
గత ప్రభుత్వంలో కూడా ఫస్ట్ చేసిండు, గార్డేషన్ చేసిండు, మళ్ళీ బయటపడ్డాడు. ఇక గార్డేషాన్ని మాఫ్ చేసిండు, ఏడు గంటలు లో తీసి పెడతాను కదా, ఏడు గంటలు లో తీసి పెట్టిండు, వీడు బయటకు వెళ్ళాడు.
ఇప్పుడు kcr బిడ్డ కవిత కూడా బీసీ వాదం బీసీ వాదం అంటుంది కదా, నమ్ముతారా?
ఇన్నేళ్ళ నుంచి పదేళ్ళ నుంచి ఆడిపోయింది బీసీ బంద్, బీసీ బీసీ అంటుంది ఇప్పుడు వచ్చి. ఆ బీసీలు తెలియదు తక్కువ తెలియదు వాళ్ళకు, అందరికీ ఎరికే. ఎవరేమో నిన్ను అంటావా నన్ను అంటావా, ఏదో మసలు పెట్టుకొని పని చేస్తూనే ఉంటారు.
అంటే నమ్ముతారా ప్రజలు? నమ్ముతారా?
ఎవరు నమ్మడు, అంత తిగలుగుతలు కూడా ప్రజలు, అంత ప్రజల తీర్పే, ఎవరి తీర్పు కాదు అది. అట్లా లెక్క అది.
రైతులు బాగా వ్యతిరేకంగా ఉన్నారంటారు కదా
ఏమి లేరు రైతులు, సంతోషంగా ఉన్నారు రైతులు. నీ కాలంలో వ్యతిరేకంగా ఉన్నారు. ఐదు రూపాయలు నాకేసినావు, పది ఎకరాలకి ఐదు ఎకరాలకి ఐదు వేలు వేసినావు, వంద ఎకరాలు వంద ఐదు వేసినావు. నువ్వు ఆ మొగుడు ఈడ ఈ అందరికి అందరికి ఖర్చు చేసిండు, పది ఎకరాల వరకు వేసిండు కదా. మాకు అదే గంత అంతవరకే లెక్క మనది. ఏ ఇంతవరకు అది కరెక్టే, మంచిగా చేస్తుడు ఈయన కూడా, ఏం కాదు.
అంటే ఆయన కరెక్టేనా? కట్టా పెట్టుడు కరెక్టేనా? అంతేనా? అంటే వంద రూపాయలు చేసుకుంటే కరెక్ట్, చిన్నకారు సన్నకారు రైతులకి కరెక్టేనా?
చిన్నకారు సన్నకారు రైతులకే వేస్తుడు, పెద్దకారులకు బంద్ పెట్టిండు అన్ని గుట్టలకు, రోడ్లకు, ఇండ్లకు అన్నిటి బంద్ పెట్టాడు. ఆయన అన్నిటికీ చేసాడు. నేను మొనగాలనుకోడు కానీ ఇక మరి నువ్వు నీకు ఆరు వందల ఎకరాలు ఉంటే ఆరు వందల కోట్లు నీకు వచ్చాయి, నాకు ఒక్క కోటి వచ్చాయి, నేను మొనగాడు నువ్వా? మరి అందుకే జనం తీర్పు చేసారు మార్పు, అంతే లెక్క.
కానీ కే kcr ఏమంటారు అంటే ప్రజల మోసపోయారు, వీళ్ళ మాటలు ఏమంటారు కదా.
<laughs> ఆలమాలలో ప్రజలు మోసం పోతున్నారు, ఈ మంచి అయితే ఆడలు పోతున్నారు. ఈ సంగతి ఎరుకుంటే వాళ్ళకి తిరిగారు జనం, అంతే లెక్క. అడ్లు
తెలంగాణలో ఆలోచన లేకుండా ఓట్లు వేస్తారు, సోయి లేకుండా ఓట్లు వేస్తారు అన్నాడు kcr ఇట్లా.
అంటాడు.
ఆంధ్రోళ్ళు బాగా ఆలోచించి ఓట్లు వేస్తారు అన్నాడు.
మరి
మన తెలంగాణలో
ఆయన ఆంధ్రలో ఇప్పుడు తెలంగాణకు వచ్చింది కాబట్టి ఆ గాలి పెరిగింది ఆయనకు.
అంతేనా?
తెలంగాణలో తెలుగు ఆంధ్రలో కూడా లేదు, తెలంగాణకు కూడా తెలియదు కానీ తెలంగాణకు ప్రేమ ఉంటుంది, ఆంధ్రానికి ఏమో ప్రేమ ఉండదు.
ఇప్పటికిప్పుడు ఎలక్షన్లు పెడితే ఆయన గెలుస్తాడు మళ్ళా.
పెట్టమని రాదు, గెలిచాక మాట్లాడుకో, ఊరికే మాట్లాడితే మన మీద మీరు అల్లంటే నేను మనగాడు ఓడు మనగాడు కాదు.
అంతేనా? అంతేనా?
జనానికి జనానికి ఎరికే.
కాదు, చర్చకు రమ్మని సవాల్ ఎత్తురు మరి రేవంత్ రెడ్డి పోతలేడుగా.
ఓరు ఆయనే చెప్పాగా నీ పాము రారా వస్తున్నాని, మరి సప్లై పైన వెళ్ళారు కదా రా అంటలేడు.
అంతేనా? అంతేనా?
రోజు అదే కాదు నా వస్తున్నా కాసుకో అంటే సప్లైకి వెళ్ళారు కదా. మరి నువ్వు ఎందుకు అసెంబ్లీకి ఎందుకు పోతలేవు? నీ దగ్గర ఏ తప్పు లేదు. జీతం పొద్దుని పోయి ఒకనాడు పోయి ఆదిరి పెట్టి వస్తావు, సంతకం పెట్టి వస్తావు. మరి రోజు పోవాలిగా.
జీతం గురించి అంటావు అంతా.
జీతం గురించే, నీ బతుకు గురించే పోతున్నావు.
సరిపోతుందట.
నీ కొడుకు దమ్ము లేదు, నీకు దమ్ము లేదు, మీ పని అయిపోయింది. ఇక ఇక మీరు ఆ పక్క అనుకోవాలి.
మరి బిడ్డ సంగతి ఏమంటావు?
ఇక బిడ్డ దగ్గర ఈయన మనం పోతా అని మనం పోతా ఆడు పోతాడు, ఈడు వస్తాడు. చివరి శివ
ఏ కాదు, ఇప్పుడు మీ congress సర్కార్ మెడలు ఉంచి మరి నలభై రెండు శాతం రిజర్వేషన్ తెచ్చినట్టు కవిత.
పదేళ్ళ నుంచే తెచ్చింది. అవన్నీ ఆడ బండ పెట్టి మళ్ళీ కొత్త తెస్తుంది ఇప్పుడు.
అంతేనా?
పదేళ్ళ కింద తెచ్చగా బీసీలకు రిజర్వేషన్, ఆడవాళ్ళకు బస్సులు అన్నీ తెచ్చింది. ఇక ఇప్పుడు ఇంకా కొత్త తెస్తుంది వీళ్ళని మనబెట్టి. మంచిదే పోరు కూడా.
కేటీఆర్ కవిత కూడా వరదలే అంటావా, నిజమేనా నాటకం ఆడుతున్నట్టవా?
ఇక వాళ్ళు నాటకం అయినా ఏం చేయలేరు, నాటకం ఆడకుండా ఏం చేయలేరు.
అంతే ఫామ్ హౌస్ అంటావా? వాళ్ళు
వాళ్ళ పాములే గతి, ఏం లేదు.
అది ఆడ వనవలసిందే.
ఉరేస్తా ఉరేసుకోవాలని వాళ్ళు పాములో ఉంటాను ఓడుకున్నాడు మనకు తెలియదు.
నమ్మిర్రా వాస్తవంగా రేవంత్ రెడ్డి సీఎం అయితే నమ్మిర్రా? congress వస్తా నమ్మిర్రా?
ఖచ్చితంగా నమ్ముకోలే గెలిచాడు. ప్రజలు మొత్తం నమ్మారు.
లక్కీ లాటరీలో సీఎం అంటారు కదా ఆయన, లక్కీ లాటరీ సీఎం అంటారు కదా.
ఎప్పుడు ఎప్పుడు
ఇప్పుడు ఇప్పుడు కూడా మాయమాటలు చెప్పి గెలిచిండు ఇప్పుడు.
మరి ఆగ్దానం చేసి గెలిచాడుగా. మరి నువ్వు పదకొండు ఆగ్దానం చేయరాదు, మొగలు అయితే గెలుతూ మేము వద్దాను నేను చెయ్యి. జనం అంటున్నారు, మేము కూడా అంటున్నాం. కాదు కాదు నువ్వు గెలువే, మేము ఏం కాదంటున్నాం. నువ్వు మాయమానం కాదు తొంభై చెప్పు, మేము కాదంటున్నాం. చేసుకో గెలు, నిన్ను కూడా వద్దంటున్నాం. ఇక అవన్నీ చెప్పిండే ఈయన దళితులు మూడు ఎకరాలు పోయింది. ఈ అన్ని కథలన్నీ ఆయన కథలన్నీ ఎక్కడ పోయినాయి?
మళ్ళా
అలే ఎటు పోతున్నావు?
మీటింగ్కి
మీటింగ్కేనా? ఇట్లా పైసలు వస్తున్నావు మరి ప్రేమతోటే వస్తున్నావు రేవంత్ రెడ్డి మీద?
పార్టీ అభిమానం చొప్పున వస్తున్నాం.
అభిమానమేనా? రేవంత్ రెడ్డి ఏమేం చేసిండు చెప్పి? ఏం బాగాలేదు, బాగా ఎత్తున్నాడు రేవంత్ రెడ్డి.
చేతుడు చేతుడనే వచ్చినాం.
చేస్తుండా? రుణమా పైన రుణమా పైన
బాబా
ఎన్ని ఎకరాలు ఉంది?
నాకు ఏ పొలం లేదు, ఏం లేదు, ఏం లేదు.
కొనలేదా?
వాళ్ళకు సన్నబియ్యం వస్తున్నాయి.
ఎట్లా సన్న బియ్యం వస్తున్నాయి? ఎట్లున్నాయి సన్న బియ్యం? అంటే మధ్యలో మధ్యలో ఉన్నాయా?
ఏ సన్నగా మంచిగానే ఉంది. అన్నం మంచిగా ఉంది. అందరం అందరం తింటూనే ఉన్నాం, మంచిగా ఉంది.
అంతేనా? ఇందిరా మిల్లు కడుతున్నారు మీ సైడ్? ఇందిరా మిల్లు కొత్త కొత్త వస్తున్నాయి కదా, వస్తున్నాయా?
ఇంకా రా, మాకు విడుదల కాలే ఇంకా.
ఈ రేషన్ కార్డు ఇట్లా వస్తున్నాయి మీ సైడ్? ఇవాళ రీచ్ చేస్తున్నాయి రేషన్ కార్డు
వస్తున్నాయి వస్తున్నాయి ఇప్పుడు ఈ నెలలో వస్తున్నాయి.
ఎన్ని నెలలు వస్తున్నాయి? అంటే ఎట్లా మున్పటి కంటే ఇప్పుడు బెటరేనా? న్యాయమేనా మున్పటి కంటే?
మున్పటి కానీ మంచిగా ఉంది.
kcr పదేళ్ళు చేసిండు, ఆయన మూడేళ్ళు చేసిండు, రెండు తేడా ఏర్పడుతుందా?
ఇప్పుడు మంచిగా ఏర్పడుతుంది. అప్పుడు kcr చేసిన పరిపాలన మాకు గొర్రెలు గొర్రెత్తాయి, గొర్రె ఆడ ఏం పొడిగల్లే
అంటే అన్నడేమో కదండి, అంటే విడతల వారిగా గొర్రెలు ఇస్తా అన్నాడు కదా, విడతల వారిగా గొర్రెలు ఇస్తా అన్నాడు కదా, పైసలు కట్టుకొని ఇవ్వలేదా?
ఇయ్యలేదు, ఇయ్యలే,
అంటే చెప్తారు కానీ మీటింగ్లలో బాగానే చెప్తారు కదా.
లేదు లేదు చెప్తారు వాళ్ళు, అంటే నీతులు చెప్తారు కానీ వాళ్ళు పైసలు ఇయ్యలే, గొర్రె ఇయ్యలే, అన్నీ ఎక్కడ ఆగమాగమై.
అంటే kcr ఎప్పుడు మీటింగ్ పెట్టి ఏం చెప్తారంటే ప్రజలే మోసపోయారు, రైతులు మోసపోయారు, congress వాళ్ళు మాయమాట నమ్మారు అంటారు. మరి వాస్తవమేనా? మీరు కరెక్ట్ చూసుకుని ఓటేసిర్రా?
congress మాయమాటలు రాలేదు కాదు, ఇవాళ కాదు ఇందిరమ్మ పరిపాలన నుంచి ఉంది ఇది. ఇవాళ కొత్తగా రాలేదు, వాళ్ళు కొత్తగా వచ్చి అన్నీ చెప్తారు వాళ్ళు.
అంటే వాళ్ళ మాట ఒకటి అంటారు.
వాళ్ళే మరి అంటే మధ్య మధ్య వచ్చిన మధ్యనే ఉన్నాయి.
అదే
ఇది ఇందిరమ్మ పరిపాలన నుంచి నడుస్తుంది.
పథకాలన్నీ ఎత్తున్నారు, కింది స్థాయి వరకు అందుతున్నాయా? కింది స్థాయి వరకు అందుతున్నాయా అసలు వాళ్ళకు?
ఏంటి నాకు కొద్దిగా చెవులు
కింది స్థాయి అందరికి అందుతున్నాయా? ఊళ్ళోకి లేవో పేదలకు అందుతున్నాయి అందరికి, పేదలకు పేదలకు.
పేర్లా ఇక ఆడ ఇప్పుడు రేపు వస్తాయి కానీ ఇప్పుడు ఆయన వచ్చి చేస్తూనే ఒక్కొక్కరు చేసుకొస్తూనే ఉంటే నడుస్తూనే ఉంటాయి.
ఇప్పుడు కవిత వస్తుంది కానీ కవిత బయటకు వచ్చింది, మళ్ళీ నాకు పక్క పక్కకు వచ్చి పీసీ వాదం పీసీ వాదం అంటుంది. మరి కవిత మాటలు నమ్ముతారా? kcr బిడ్డ
ఆ మాటలు ఎవరు నమ్ముతారు ఇప్పుడు? ఆయన తండ్రి అయ్యే ఇక ఆ మాటలు ఎవరు నమ్ముతారు ఇప్పుడు మళ్ళీ?
నమ్మరా మాటలు?
ఏం ఏం నమ్ముతారు? ఇటువరకు వాళ్ళు పెద్దగా చేసే పాయ్ ఇంకేం నమ్ముతారు?
అంటే రేవంత్ రెడ్డిని ఎప్పుడు చూసినా రేవంత్ రెడ్డి తీసేస్తాము తీసేస్తాము, ఆయనకు మాటలు రాదు చేయరాదు ఏం రాదు అంటారు కేటీఆర్ kcr గిట్ల ఎప్పటికైనా.
రేవంత్ రెడ్డి తీసేయాలంటే ఆయన మరి ఆయన ఎందుకు వచ్చింది చెప్పు? అది తీసేయాలంటే ఎందుకు వచ్చు? ఆయన మంచి మంచిగా ఉన్నాడు కాబట్టి వచ్చింది, మంచి చేస్తుండని వచ్చిండు.
అంటే వచ్చినట్టే అన్ని మంచిగా చేస్తున్నా పనులన్నీ.
నడుస్తూనే ఉన్నాయి,
ఓటని కూడా అయితే నడుస్తుంది మెల్లమెల్లగా.
చేసే వరకు నడుస్తూనే ఆయన చెట్టు.
రైతు రైతులు ఏమనుకుంటారు మరి ఇప్పుడు మాట్లాడుకుంటారు కదా, ఏమని మాట్లాడుకుంటారు? kcr అంటుర్రా? మరి ఇప్పుడు స్థానిక ఎన్నికలు ఉన్నాయి, సర్పంచ్ ఎలక్షన్లు, మరి బీఆర్ఎస్ అనుకుంటారా congress అనుకుంటారా?
congress అను
congress మొత్తం.
congress
కానీ kcr ఇట్లా ఏమంటున్నా ఈ రైతులంతా ఇట్లా మొత్తం వ్యతిరేకత వచ్చింది మొత్తం, ఇప్పుడు congress ఓటు ఇప్పుడు ఓటు చేసినా మేమే గెలుస్తామంటారు కదా.
ఇక వాళ్ళు వాళ్ళు గట్టినే మాట్లాడతారు. ఇక గెలవని ఏమంటాడంటే ఏ వాడు అట్లా ఇది ఇట్లా అది అట్లా అంటాడు. కొత్తకు వచ్చినాక మరి వచ్చేటోళ్ళు.
రేవంత్ రెడ్డికి అనుమానం లేదు, మాయ మాటలు చెప్పి బయటపడ్డాడు. మాయ మాటలు చెప్పి బయటపడ్డాడు, ఆయనకు అనుమానం ఉంది అంటుండు kcr.
kcr మరి ఎంతవరకు కరెక్ట్ అంటావు? అది వాస్తవమేనా? ఆయన అన్నది వాస్తవమేనా?
అనుమానం లేకున్నా పనులు అయితే నస్తున్నాయి కదా. ఒకటి వదంతాడు, ఒకటి అయితేనే ఇక రాగానే గతం ఎక్కనే నువ్వు చేసినవి అని అవకతవకలు చూసుకోవద్దా?
ఓటు ఓటేటడికే ఎత్తుడు.
అదే నాయన అవకతవకలు చూసుకోవద్దా?
అదే అదే ఆయన అప్పు చేసిపోయిండు అప్పు చేసిపోయిండు అంటుండు కదా.
మరి ఈయన అప్పు చేయలేదా? ఇది kcr అప్పు చేసిపోయింది అంటున్నా, ఏది రేవంత్ రెడ్డి
రేవంత్ రెడ్డి అంటుడు, వాస్తవమేనా అది?
అంటాడు.
వాస్తవమేనా? అప్పులు చేసిపోయిందా లేకపోతే ఆయన ఆయన ఏమంటున్నా అంటే
మరి జగన్మోహన్ రెడ్డి అప్పు చేసిపోయినా చంద్రారెడ్డి చంద్రబాబు కూడా అంటున్నాడు. ఇక గట్టిగా చెప్పుకుంటారు వాళ్ళ మీద వాళ్ళు వాళ్ళ మీద చెప్పుకోవటం.
అంటే ఇప్పుడు
నా దొంగతనం నా లంచతనం నువ్వు చెప్పడం, నా దొంగతనం నేను చెప్పడం, అన్నీ అంత మాత్రం చెప్పండి.
అదే అదే ఇప్పుడు నువ్వు ఏం పని చేస్తావు?
ఎట్లా నడుతుంది రాజకీయం? ఎట్లా నడుతుంది? నేనా కూలినాలి పని, కూలినాలి పని నేను నా కూలినాలి పని.
కూలి కూలి పని చేస్తావు. మరి ఊర్లో ఏమనుకుంటారు ప్రజలంతా ఏమనుకుంటారు?
రాజుని మంచిగా చేస్తుండు, మంచిగా.
రేవంత్ రెడ్డి మంచిగా అంటారా? మరి ఈ బీఆర్ఎస్ వాళ్ళు ఏంది మీటింగ్లు పెట్టి మరి వాళ్ళు ఏం చెప్తలేడు,
ఇక ఏమో ఎన్నో నీ పొట్ట తిప్పలు నువ్వే, నా పొట్ట తిప్పలు నేనే. నీ పొట్ట తిప్పలకు చేరిపోతులాట.
వాళ్ళ మాటలు నమ్ముతారు అంతేనా?
మరి లేకపోతే నీ అన్ని కథలు ఆడు బాగు చేసిండు, వీడు బాగు చేయలేదా? ఇంతలే అందరూ అందరు దొంగ నా కొడుకులే.
నమ్ముతుర్రా బీఆర్ఎస్ మాటలు నమ్ముతుర్రా?
ఎట్ట నమ్ముతారు? ఎట్ట నమ్ముతారు నాయన? ఎట్ట నమ్ముతారు? అవన్నీ అబద్ధాలు.
మరి పదేళ్ళ ప్రతి ఇంటికి పెద్ద కొడుకు లెక్క ఎవరికే కష్టం రాకుండా చూసుకుంటా అన్నాడు కదా, మరి చూసుకుంటా అన్నట్టే
మన రైతు బంధు పడ్డది, ఇది మనకు విత్తనాలు కలుపుగులు అన్నీ సౌకర్యం, పిల్లలకు బడి గిడి అన్నీ సౌలత్ చేసిండు, చేస్తుంది.
సౌకర్యాలు మంచిగా ఇస్తుండ్రు రైతులకు. రుణం పైన మీ సైడ్ అందరికీ రుణమాఫీ రెండు లక్షల దాకా అయింది మంచిగానే.
ఓకే ఓకేనైనా అది మళ్ళా
ఈ రైతు భరోసా పడుతుంది, సన్న బియ్యం గిట్ల వస్తున్నాయా?
పడు సన్నబియ్యం వస్తున్నాయి.
ఫ్రీ బస్ ఫ్రీ బస్ గిట్ల పనిచేస్తున్నాయి మీరు అంతా?
ఆడవాళ్ళకి చేస్తున్నా, మొగలకేం చేస్తున్నా?
అదే మొగలు ఆడలకు అదే
ఆడవాళ్ళకి ఫ్రీ చేసిండు, మొగలకు ఛార్జీలు పెంచిండు, మందు మందు పెంచిండు, బస్ ఛార్జీలు పెంచిండు, మందు పెంచిండు.
అంటే వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది కదా ఫ్రీ బస్ అనేది, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది కదా.
వాళ్ళకు ఉపయోగపడితే మా నెత్తిలో చేయించింది మరి ఇక దానికి
ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది మొత్తంగా? ఇప్పుడు మొత్తం
మాట్లాడారు, నువ్వు కూడా మాట్లాడావు.
నేనేం మాట్లాడలేదు, నువ్వు మళ్ళీ కాదు కాదు.
ఆయన మాట్లాడుతుంది, ఆయన తర్వాత ఇప్పుడు మొత్తానికి ఎట్లా అనిపిస్తుంది?
మా అన్న
ఇప్పుడు kcr కు రేవంత్ రెడ్డికి చూస్తే ఎవరో ఎవరో పని మంచిగా అనిపిస్తుంది?
ఇప్పటి వరకు అయితే సవలతు బాగానే ఉంది.
రేవంత్ రెడ్డి చేస్తుంది మంచిగానే, అంటే ముందర పడితే నమ్మకం ఉంది.
ఇప్పటి వరకు సవలతు.